Hello guys, welcome back to Shiva Vibes. Sir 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 sir, Pushpa 2 sir premiere షోకి 9:30 మొదలవుతుంది. సో ఆ టికెట్ ఇవ్వండి, ఆ టికెట్ ప్లీజ్ సార్. ఎంత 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 సార్? 1 2 3 300 ఉంటుందా? 400. సార్ ఎంత? 944. ఏంటి సార్ 944 అంటే రౌండ్ ఫిగర్ 1000. పోండి సార్, ఒక 2 బీర్లు, 2 చికెన్ మంచూరియా, ఒక బిర్యానీ హ్యాపీగా తిని పనుకొని రేపు మార్నింగ్ వస్తాను లేండి. అప్పుడు ఓ 200 300 పెడితే దొరుకుతుంది, దానికి వచ్చేయాలి. ఇది భయ్యా దరిద్రం అంటే, ఇది దరిద్రం అంటే మామూలు దరిద్రం కాదు. పోయి పోయి పాపం allu arjun గారికే చుట్టుకుందనమాట. రాక రాక మన టాలీవుడ్ నుంచి బాహుబలి తర్వాత మోస్ట్ యాంటిసిపేటెడ్ సీక్వెల్ పుష్ప వచ్చింది. దీని అమ్మ నిర్మాతల దయ వల్ల అది కూడా కొట్టుకుపోయినట్లే అనిపించింది. ఎందుకంటే అబ్బా ఇంత యాంటిసిపేటెడ్ సీక్వెల్ కి ఏ రేంజ్ లో ఉంటాయి ప్రీమియర్స్, బెనిఫిట్ షోలు, అసలు ఫస్ట్ డే కలెక్షన్లు. బట్ ఎటు చూసినా పుష్పకి దండేసి దండం పెట్టేస్తున్నారు. ఎందుకురా టికెట్ హైక్లు ఆ రేంజ్ లో పెట్టారు. ఏం చేస్తాం, ఎక్కడికి వెళ్ళినా 1000, 12,000, 2000, 3000, 5000 వేసుకున్న రాజా. అమ్ముకున్నోడుకు అమ్ముకున్నంత బ్లాక్ టికెట్ వాడు పండగ. సూపర్ డూపర్ సినిమా కాదు హిట్, బ్లాక్ టికెట్ వాడికి బంపర్ హిట్, థియేటర్ వాడికి బంపర్ హిట్. సంకనాకైతే మాత్రం ఆడియన్స్, ఫ్యాన్స్. అసలు ఇప్పుడు చూస్తుంటే ఏకంగా మన ఆంధ్ర తెలంగాణలో చాలా చోట్ల చాలా ఏరియాస్లో అసలు థియేటర్లు క్యాన్సిల్ చేసుకుంటున్నారు. బెనిఫిట్ షోలు అండ్ ప్రీమియర్స్, మెయిన్గా ప్రీమియర్స్ చాలా చోట్ల క్యాన్సిల్ అయిపోయాయి. అండ్ మెయిన్గా ఇప్పుడు కొత్త అప్డేట్ ఏంటంటే బెంగళూరులో అసలు ప్రీమియర్స్ అనేవి లేవు, మార్నింగ్ షోస్ మొత్తం క్యాన్సిల్డ్, ఒక్క చోట కూడా లేదు బెంగళూరులో. ఏంట్రా ఈ దారుణం? మా పుష్ప 2కే ఇలాగా కావాలా? ఎంత ఆశలు పెట్టుకున్నాను భయ్యా, అన్నీ అడియాశలు అయిపోయాయి. సో నిజంగా అసలు ఎవరు ఎక్స్పెక్ట్ చేయలేదు, ఇదంతా దరిద్రం అంట పట్టుకుంది నిర్మాతల వల్లే మెయిన్గా. అసలు వీళ్ళు ఇంత టికెట్ ప్రైజు దీంతో ఎందుకు స్టార్ట్ చేశారో నాకు అసలు అర్థం కావట్లేదు. అంటే ఏంటి, ఆడియన్స్ పైన ఎలాగో అలాగో రుద్దేద్దాం టికెట్ ప్రైజ్, సో మొత్తానికి ఓ 2000 కోట్లు కొట్టేద్దాం అనుకున్నారా? మొత్తానికి అయితే చెంప చెల్లమని కొట్టారు ఆడియన్స్ అయితే, మామూలుగా కాదు. నిజంగా ఇది ప్యూర్ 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 డిజాస్టర్ అయింది మాత్రం ఖచ్చితంగా టికెట్ల ప్రైస్ వల్లే, 100%, అందులో డౌట్ లేదు, మామూలుగా కాదు. ఏంటి మరి నిజంగా ఈ నెక్స్ట్ వచ్చే సినిమాలకు మాత్రం చెప్పుతో కొట్టినట్లు చెప్పారు. ఇది కరెక్ట్, ఇలాగే చేయలేదు. ఇలాగే చేస్తే మూసుకొని నెక్స్ట్ వచ్చే బిగ్గి ఏదైతే ఉంటుందో ఈ ఎన్టీఆర్ నీలు, ఈ ఓజీ అండ్ ఇది స్పిరిట్, ఇలాంటి సినిమాలకన్నిటికీ బాగా గుర్తుంటది. సో నెక్స్ట్ వచ్చే నిర్మాతలు కూడా ఓ నో నో అనేలాగా ఆలోచింపజేస్తుంది. వీళ్ళు చేసిన తప్పు ఏంటంటే ఇంకొకటి, వీళ్ళ కర్మ బెనిఫిట్ షోలు ఎప్పుడైనా ప్రీమియర్స్ 9:30 PM start చేస్తే వీళ్ళు వదలాల్సింది ఆ టికెట్స్ బుక్ my షోలో కానీ ఎక్కడైనా కానీ. వీళ్ళు చేసిన దరిద్రం పని బెనిఫిట్ షోలు అనేవి 1 గంట వదిలేశారు, 4 గంటలు వదిలేశారు, ఇలా మొత్తం బెనిఫిట్ షోలు ఈ రెండు వదిలేశారు. సో ఈ రెండు ఫుల్ అయ్యాక అంటే ఎస్టర్డే అంటే నిన్నటి వరకు అసలు బుకింగ్ ఓపెన్ కాలేదన్నమాట. ఇంక నిన్నటి వరకు బుకింగ్ కాకుంటే ఎవరు చేసుకుంటారు బుకింగ్? ఇంకా ఏం ఏమనిపిస్తుంది ఆడియన్స్కి, అమ్మో ఇంకా 9:30 PM దొరుకుతేమో, ఇంకెందుకు ఇదే చేసుకుందాం అని 1 గంట చేసుకునేసారు, 4 గంటలు చేసుకునేసారు. ఇంకేముంది, అక్కడే ఫినిష్. అందరూ అక్కడే స్ట్రక్ అయిపోయారు ఫ్యాన్స్ అంతా. ఇంకా 9:30 PMకి నిన్న రిలీజ్ చేస్తే ఎవడు చేసుకుంటాడు? సో అక్కడికి అదే అక్క లిమిటెడ్గా షోస్ వదిలేయాలి, ప్రీమియర్ షోస్. వీళ్ళు లిమిటెడ్ని మించి ఒక 20 షోల దగ్గర ఆడే దగ్గర 60 షోలు పెట్టేశారు. ఆ 40 షోలు ఎవడు దక్కుతాడు, ఎవడు చూస్తాడు అని నేను చూస్తావా? ఏడుదో ఈ కర్మ, ఏం చేయలేం. సో మొత్తానికైతే ఇది కాదు సంగతి అయితే. మరి ఇంకెందుకు ఆలస్యం, సబ్స్క్రైబ్ చేసుకుని వెళ్ళండి, తెలుసు కదా. చేసుకోకుండా వెళ్తే విగ్గు తీసి ఎగరేసి కొడతా.